Hello hi viewers, నేను మీ సత్తార్, గ్రూప్ ఏ బిల్డర్స్ డైరెక్టర్. ఎలా ఉన్నారు? సో ఇక్కడ ఈరోజు మనం ఒక కొత్త ప్రాజెక్ట్ని తీసుకుని మీ ముందుకు ఇంట్రొడ్యూస్ చేద్దామని తీసుకొచ్చాను. సో చూడండి, ఇది మన అవుటర్ రింగ్ రోడ్కి just Bonguluru exit number twelve ఉంది కదా, ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ నుంచి ఎగ్జాక్ట్గా మనకు టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనం ఉన్నాం ఈ లొకేషన్. సో దీన్ని మంగళపల్లి క్రాస్ రోడ్స్ అంటారు. ఈ మంగళపల్లి క్రాస్ రోడ్స్ లో ఉన్నటువంటి మీకు ఈ బిల్డింగ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది ఇది మంగళపల్లి క్రాస్ రోడ్స్. ఈ ముందర ఉన్నటువంటి ఏదైతే రోడ్డు ఉందో జస్ట్ ఒక hundred and one fifty meters హైవేకి మనం డిస్టెన్స్ లో ఉన్నాము. ఈ పక్కన శ్రీ చైతన్య టెక్నో క్యాంపస్ ఇది చూస్తే మీకు తెలుస్తుంది. ఇదంతా కూడా ఈ ఏరియా అంతా కూడా అపార్ట్మెంట్స్ తోటి ప్లస్ బాయ్స్ హాస్టల్స్ తోటి కాలేజెస్ తోటి ఎక్కువగా ఈ ఏరియాలో ఉన్నాయి. ఎందుకనంటే సాగర్ రోడ్ లో ఈ ఏరియాలో కూడా లైక్ గురునానక్ కాలేజ్ కానీ, శ్రీ హిందూ కాలేజ్ కానివ్వండి, ఇక్కడ భారత్ ఇంజనీరింగ్ కానివ్వండి, సివిఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కానివ్వండి, ఇవన్నీ కూడా విత్ ఇన్ the limits లో ఉన్నాయి. చుట్టుముట్టు చాలా చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఈ ఈ క్యాంపస్ లో చదువుకొని దేశ విదేశాలకు వెళ్ళారు. సో that నేను ఏంటనంటే ఈ ప్రాజెక్ట్ గురించి మీకు ఒక ప్రత్యేకమైనటువంటి విషయం చెప్పాలి. ఈ ప్రాజెక్టు ఏంటంటే ఫైవ్ అండ్ హాఫ్ ఎకర్స్ లో మనం ప్రాజెక్ట్ చేసాం. ఎస్పెషల్లీ ఈ ప్రాజెక్ట్ చేయడానికి ఒక రీజన్ ఉంది. చుట్టూ అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి, మంగళపల్లి క్రాస్ రోడ్స్ ఉంది, సాగర్ హైవే పక్కన ఉందని చెప్పాను కదా. ఈ ఫైవ్ అండ్ హాఫ్ ఎకర్స్ ని ఇప్పుడు ప్రజెంట్ గా మనం ఓపెన్ ప్లాట్స్ గా చేస్తున్నాం. ఈ open plots H M D A L P number వచ్చేసింది. దీనికి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ ఇవన్నీ కూడా స్టార్ట్ చేసాము. డ్రైనేజీ లైన్స్ కూడా మీకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది ఈ మన మనం ఏదైతే ఇక్కడ ఈ కార్లు ఉన్నాయో ఈ కార్లు ఉన్న ఏరియా, ఈ కాంపౌండ్ వాల్ నుంచి ఉన్నటువంటి ఏరియా కనీసం టోటల్ గా హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డు డైరెక్ట్ గా మనం మంగళపల్లి క్రాస్ రోడ్స్ కి టోటల్ గా కనెక్ట్ చేసాం. ఇది ఓన్లీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లో మనకు ఇది ఈ ప్రాజెక్ట్ ఉంది. సో ఇక్కడ ఈ ఐదున్నర ఎకరాలు మీరు చూస్తే కనుక మీకు ఆపోజిట్ లో కనబడుతుంటది అపార్ట్మెంట్స్. ఇవన్నీ కూడా నియర్ బై మన సైట్ ఆల్రెడీ డెవలప్మెంట్ వచ్చింది, దాన్ని హౌసింగ్ ప్రాజెక్ట్స్ చేయమని. కానీ ఈ ఐదున్నర ఎకరాలు మాత్రం ప్రజెంట్ గా ఓపెన్ ప్లాట్ గా ఇస్తున్నాం మన గ్రూప్ ఏ బిల్డర్స్.
మీరు ఇక్కడ సైట్ తీసుకుంటే ఇమ్మీడియట్ గా కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. మీరు ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించుకుంటే నా మనం ఇచ్చే ప్రైస్ చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నాం. విత్ ఇన్ షార్ట్ టైంలో అపార్ట్మెంట్స్, విల్లాస్ ఇక్కడ జరుపుకోవచ్చు. ఎందుకనంటే ఇప్పుడు ఈ ల్యాండ్ మన ఫైవ్ అండ్ హాఫ్ ఎకర్స్ అండి. జస్ట్ కొంచెం ముందు పోయిన తర్వాత లెఫ్ట్ కు రైట్ కు మన ల్యాండ్ లేఅవుట్ కాపీ ఉంది, మనం సజెస్ట్ చేస్తాం, చూపిస్తాం. సో ఈ రైట్ సైడ్ ఏరియా ఏదైతే ఉందో ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ కి పక్కన వన్ ఎకర్ టెన్ గుంటాస్ ల్యాండ్ ఏదైతే ఉందో ఈ వన్ ఎకర్ టెన్ గుంటాస్ ల్యాండ్ మన కంపెనీ అపార్ట్మెంట్స్ కడుతున్నాం. ఎందుకనంటే ఈ సాగర్ రోడ్ లో మనం చాలా ప్రాజెక్టులు చేసాం, అపార్ట్మెంట్స్ చేసాం, గుర్రంగూడలో అపార్ట్మెంట్స్ చేసాం. ఇక్కడ తుర్కేంజాల్లో టూలిప్ గ్రాండ్ కి ఆపోజిట్ లో మనం అక్కడ విల్లాస్ ఒక ఫైవ్ అండ్ హాఫ్ ఎకర్స్ లో విల్లాస్ కడుతున్నాం. ఆల్రెడీ ఆ స్లాబ్లు స్టేజెస్ లో ఉన్నాయి. ఇక్కడ వచ్చేసేటప్పటికి మనం ఒక వన్ ఎకర్ సమ్ గుంటాస్ లో అపార్ట్మెంట్ కట్టడానికి we are ready. Approvals కు పంపించినాం, అది మేబీ రాగానే చేస్తాం. ఈ ఐదున్నర ఎకరాల్లో మనం దాదాపు ఒక thirty to thirty five plots మన చేతిలో ఉన్నాయి. మంచి ఇన్వెస్ట్మెంట్. ఓన్లీ ఎక్స్టెండ్ వచ్చేసి మీకు ఫైవ్ ఎకర్స్ ట్వెల్వ్ గుంటాస్ మాత్రమే మనం ఇస్తున్నాం. యాక్చువల్ గా ఈ లేఅవుట్ ని మనం విల్లాస్ ప్రాజెక్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ చిన్న ఎక్స్టెండ్ అవుతుంది కాబట్టి దీన్ని మనం సరే ఓపెన్ ప్లాట్స్ గా ఇద్దాం అనుకుంటున్నాం. రియల్ గా విల్లాస్ కట్టుకునే సైట్ ని మీకు ఓపెన్ ప్లాట్స్ తోటి ఇస్తున్నాం. ఎందుకు మేము నెక్స్ట్ ఇంకో ఒక వన్ వీక్ టెన్ డేస్ లో మళ్ళీ కొత్త వీడియో తోటి మీ ముందుకు వస్తాను. తుక్కుగూడ ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్ లో మన దేవేంద్ర విద్యాలయం ఉంది కదండి, దాని పక్కనే థర్టీ వన్ ఎకర్స్ లో విల్లాస్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాం విత్ కమింగ్ సూన్. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. సో ఈ వీడియో ఇక్కడ తీయటానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఐదున్నర ఎకరాల్లో బ్రహ్మాండమైనటువంటి హెచ్ఎండిఏ డెవలప్మెంట్స్ తోటి ఆల్ డెవలప్మెంట్స్ అప్రూవల్స్ ఇవన్నీ కూడా వచ్చున్నాయి. ఇక్కడ సైట్ కొనుక్కోండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఈ డెవలప్మెంట్స్ అన్ని కూడా మీకు కనిపిస్తున్నటువంటి ఇవన్నీ ఈ పక్కన వచ్చేస్తే మీకు శ్రీ హిందూ కాలేజ్ క్యాంపస్, అలాగే శ్రీ చైతన్య టెక్నో స్కూల్, అండ్ ఈ పక్కన వచ్చేస్తే సాగర్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మనం ఉన్నాం. సో ఇది ఈ ఐదున్నర ఎకరాల సైట్ గురించి మీకు చెప్పే ముందు ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను. మీ మీకు ముందుగా కనిపిస్తున్నటువంటి ఏదైతే మంగళపల్లి చౌరస్తా అంటారో ఆ బిల్డింగ్స్ కనబడుతున్నాయి కదండి, మంగళపల్లి క్రాస్ రోడ్స్. ఈ మంగళపల్లి క్రాస్ రోడ్స్ దగ్గర ఉన్నటువంటి అపార్ట్మెంట్స్, హాస్టల్స్, హౌజెస్ ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఇక్కడ నుంచి మన సైట్ లోనే ఉన్నాము. ఈ సైట్ నుంచి జస్ట్ ఆ అపార్ట్మెంట్స్ మధ్యలో ఉన్నటువంటి ఏదైతే ఉందో ల్యాండ్ ఉందో just six point five six point five acres మాత్రమే. ఇది మనకు ఆల్రెడీ మనం లేఅవుట్ చేసాము, వాళ్ళు కూడా కన్స్ట్రక్షన్ చేస్తారు కదా, మేము కూడా డెవలప్మెంట్కి ఇద్దామనే ఉద్దేశంతో కొంతమంది మనల్ని కన్సల్ట్ అవటం జరిగింది. సో that మనం అక్కడ పెద్ద project thirty one acres project చేద్దాం అనుకుని అనుకుంటున్నాం కాబట్టి మనం దీని కన్స్ట్రక్షన్ జోలికి వెళ్ళడం లేదు. బట్ అక్కడ డెవలప్మెంట్కి, కన్స్ట్రక్షన్స్కి వాళ్ళు ప్రిపేర్ అయ్యి ఉన్నారు. ఒకవేళ మనం చేయకపోయినా వాళ్ళు రెడీగా ఉన్నారు. Because of మీరు అబ్జర్వ్ చేస్తే మీకే తెలుస్తుంది, ఇది కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి ఏరియా. అపార్ట్మెంట్ కట్టుకోవచ్చు, విల్లా కట్టుకోవచ్చు, లేదా ఇండిపెండెంట్ హౌసెస్ కట్టుకోవచ్చు. అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి ఈ సైట్కి. ఎందుకు? వాటర్ కనెక్షన్ ఉంది, ట్రాన్స్పోర్ట్ కనెక్షన్ ఉంది, at the same time residential ఏరియాస్లో మనం ఉన్నాము, నైబర్స్ ఉన్నారు, అన్ని సదుపాయాలు ఉన్నటువంటి లేఅవుట్ ఇది. H M D A approved, RERA approved, with bank loans తోటి మనం ఈ ప్రాజెక్ట్ ఇస్తున్నాము. చాలా తక్కువ కాస్ట్. నా ఈ మంగళపల్లి క్రాస్ రోడ్స్లో మీరు కనుక ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ forty to forty five thousand rupees per square yard ఉంది. ఈ forty forty five thousand rupees per square yard ఉన్నటువంటి ఏరియాలో మనం చాలా లీస్ట్ ప్రైస్ తోటి మనం ఇస్తున్నాం. సో అన్ని అప్రూవల్స్ ఇచ్చి అన్ని డెవలప్మెంట్స్ చేస్తూ ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా డెవలప్ చేస్తూ మనం ఈరోజు సైట్ ఇది అందజేస్తున్నాము. సో తప్పకుండా మీరు ఈ సైట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే రేపు ఒక మంచి భవిష్యత్తు ఉంటుందని నేను నా ఎక్స్పీరియన్స్ తోటి నేను చెప్తున్నాను. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్లో ఉన్నాను. చాలా ప్రాజెక్టులు చేశాం. వెస్ట్ సైడ్ చేశాం, సౌత్ సైడ్ చేశాం, ఈస్ట్ వైపు చేశాము. మా అనుభవంతో మీకు ఒక చిన్న ఈ విషయాన్ని మీకు చేరవేద్దామని చెప్పేసి అన్న ఆలోచనతోటి ఈ ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి లేఅవుట్ని మీకు అందజేయాలి, ఇన్వెస్ట్మెంట్కి మంచి సూటబుల్ ప్లేస్ అని మీకు తెలియచేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో షూట్ అనేది చేయటం జరుగుతుంది. తప్పకుండా మీరు దీంట్లో ఉన్నటువంటి ఈ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్లకు కాంటాక్ట్ చేస్తే మా ఎగ్జిక్యూటివ్స్, కంపెనీ ఎగ్జిక్యూటివ్స్ మీతో కనెక్ట్ అవుతారు. ఒకసారి రండి, సైట్ విజిట్ చేయండి. సైట్ విజిట్ చేసి మీరు ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా రేట్ విషయంలో కానీ సైట్ విషయంలో కానీ ఇంకేదైనా డౌట్స్ ఉంటే నాతో కూర్చోండి, నాతో మాట్లాడండి. ఖచ్చితంగా మీరు ఈ సైట్ని నచ్చుతారు, తప్పకుండా ప్లాన్ చేసుకుంటారు. దీన్ని ఆశిస్తూ నేను మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఈ కాంటాక్ట్ నెంబర్స్ మాత్రం ఈ కింద రోల్ అవుతున్న వాళ్ళకి ఫోన్ చేసి ఆ నెంబర్ కాంటాక్ట్ చేసేసి మీరు సైట్ విజిట్ చేయండి. నిర్ణయం మీదే. Thank you, thank you very much.